Hi viewers, welcome to our channel. ఇవాళ ఆదివారము షష్ఠి ఆశ్లేష నక్షత్రాన్ని పురస్కరించుకుని ఏం చేస్తే గనక మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి మరియు వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది, లేదంటే సంతానం లేని వారికి శీఘ్రంగా సంతానం కలుగుతుంది. మరి ఆ పరిష్కారం ఏంటనేది చూద్దామా? మరి ఇవాళ ఎవరైతే నూట ఎనిమిది సార్లు స్వామివారి యొక్క నామాన్ని జపిస్తారో, ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తారో వారికి అనుకున్నవన్నీ అనుకున్నట్లు నెరవేరుతాయి. కుజదోషం వల్ల కానీ నాగదోషం వల్ల కానీ వివాహం ఆలస్యం అవుతున్న వారు ఈ పరిష్కారం చేసుకుంటే అతి శీఘ్రంగా వివాహం అనేది జరుగుతుంది.
నమః సోమాయ నమః. కలశమావాహయామి స్థాపయామి పూజయామి. తత్పురుషాయ మహే మహాదేవాయ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
ఎవరైతే సంతానం కలగక బాధపడుతున్నారో వారు కూడా ఈ మంత్రాన్ని జపిస్తే వారికి కూడా తొందరగా సంతానం అనేది కలుగుతుంది.
లక్ష్మీదేవేన విద్మహే సత్యపత్నేన ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. విద్మహే సత్యపత్నేన ధీమహి తన్నో మతి ప్రచోదయాత్.
మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం భూర్భువః లక్ష్మీ దేవతాః విశ్వమే సూక్ష్మాధేన కలశేన
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.
ఆవాహయామి. ధనన్యాభరణపుష్టాం కరిష్యే అసునీతే పునస్మాస.